మన జీవితంలో కూడా కొన్ని ముళ్ళు లాంటి శోధనలు మనల్ని వేధిస్తుంటే, మన జీవితంలో కూడా కొన్ని ముళ్ళులు లాంటి ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు, వ్యాధులు, నష్టాలు, అవమానాలు మన దుఃఖానికి, మన కన్నీటికి కారణమవుతుంటే, పౌలులాగా మన జీవితంలో కూడా కొన్ని కొన్ని ముళ్ళులు అనుమతించబడి మనల్ని గుచ్చుకుంటూ, ఏడిపిస్తూ, వేధిస్తూ, బాధ పెడుతూ మన దుఃఖానికి, మన బాధకు, మన కన్నీటికి, మన శ్రమకి, మన శోధనకి ఒకవేళ కారణముగా ఉంటే, మీరందరూ ఒక సంగతి గమనించాలి, మీ జీవితంలో ఆ ముళ్ళు దేవుడే అనుమతించాడు. Praise the Lord. ఈరోజు నీకు గుచ్చుకుంటున్న ముళ్ళులు అనుమతించింది దేవుడే. ఈరోజు నువ్వు పడుతున్న అవమానాలు అనుమతించింది దేవుడే. ఈరోజు నువ్వు పడుతున్న ఇబ్బందులు, శ్రమలు అనుమతించింది దేవుడే. నువ్వు అనుభవించే కష్టము అనుమతించింది దేవుడే. దేవుడు ఒక వ్యక్తికి అనుమతించకుండా, దేవుడు ఒక వ్యక్తికి ఏది అనుమతించకుండా అతని జీవితంలోకి ఏది రాదు బిడ్డలారా. కొన్ని కొన్నిసార్లు దేవుడు మూర్ఖురాలైన భార్యలను మంచి భర్తలకు అప్పగిస్తూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మూర్ఖురాలైన భర్తలని మంచి భార్యలకి దేవుడు అప్పగిస్తూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మూర్ఖులైన పిల్లలని తల్లిదండ్రులకు దేవుడు అప్పగిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మూర్ఖులైన తల్లిదండ్రులని పిల్లలకి అప్పగిస్తూ ఉంటాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఇవ్వకుండా, దేవుడు అనుమతించకుండా ఏది ఎక్కడ మీ జీవితంలో జరగదు. ఎందుకంటే నీ జీవితంలో ఆ ముళ్ళులు, ఆ శోధనలు, ఆ కష్టాలు, ఆ శ్రమలు, ఆ రోగాలు, ఆ వ్యాధులు, ఆ బాధలు, ఈ ముళ్ళులు మనకు గుచ్చుకోకపోతే మనము మాట వినము. శ్రమలనే ముళ్ళులు, కష్టాలనే ముళ్ళులు, వ్యాధులనే ముళ్ళులు, బాధలనే ముళ్ళులు, అవమానాలనే ముళ్ళులు, శోధన అనే ముళ్ళులు, ఇవన్నీ మనల్ని గుచ్చుకోకుండా, మనల్ని ఏడిపించకుండా ఉంటే మనం మాట వినం, దేవునికి దూరం అయిపోతాం. అన్నీ బాగున్నాడు ఏ ఒక్కడు కూడా దేవునికి మాట వినడు. అన్నీ బాగున్నాడు ఏ ఒక్కడు కూడా దేవుని మాటకు లోబడు. ఈ లోకంలో అన్నీ సుఖ సౌకర్యవంతంగా ఉన్నాడు వాడు కూడా దేవునికి ఇష్టడుగా భూమి మీద లేడు. కొన్ని కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో మనం హెచ్చిస్తాము, లేకపోతే దేవుని ప్రేమను బట్టి, దేవుని ఆశీర్వాదాన్ని బట్టి మనం ఎక్కడ గర్వించి దేవునికి దూరమైపోతామేమో చెప్పి ఈ ముళ్ళులన్నీ ఇప్పుడు ఈరోజు ఈ దినం, ఈరోజు ఈ దినం మన జీవితంలో అనుమతించే వస్తున్న ఈ ముళ్ళులన్నీ కూడా కేవలము దేవుని ద్వారా అనుమతించబడింది.
చాలామంది అంటూ ఉంటారు కొన్నిసార్లు, అమ్మా నా వైపు చూడండి, కొన్నిసార్లు అంటూ ఉంటారు, మీరు దేవుని బిడ్డలైతే మీకేంటి కష్టాలు, మీరు దేవుని బిడ్డలైతే మీకెందుకు ఈ బాధలు, మీరు దేవుని బిడ్డలైతే మరి దేవుడు మిమ్మల్ని కాపాడొచ్చుగా, మీరు దేవుని బిడ్డలైతే దేవుడు మిమ్మల్ని పలానా దాంట్లోంచి తప్పించొచ్చుగా, మీరు దేవుని బిడ్డలు కదా, మరి మీకు దేవుడు ఉన్నాడు కదా, మీరు దేవుని బిడ్డలై కూడా ఈ బాధలు ఎందుకు, మీరు దేవుని బిడ్డలై కూడా ఈ శ్రమలు ఎందుకు, మీరు దేవుని బిడ్డలు అయ్యిండి కూడా మీ పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు, మీరు దేవుని బిడ్డలు అయ్యిండి కూడా మీ భార్యలు ఎందుకు ఇలా ఉన్నారు, మీరు దేవుని బిడ్డలు అయ్యిండి కూడా మీ భర్తలు ఎందుకు ఇలా ఉన్నారు, మీరు దేవుని బిడ్డ అయ్యిండి కూడా మీకు ఎందుకు కష్టాలు, మీరు దేవుని బిడ్డ అయ్యిండి కూడా మీ ఇంట్లో ఏంటి శోధన, ఏంటి నష్టం, ఏంటి బాధ, ఏంటి కష్టం అని చాలామంది లోకస్తులు, అన్యులు, దేవుని భయం లేని వారు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ అలాంటి అన్యులు, అలాంటి దేవుని భయం లేని వారు మీతో ఎవరైనా ఇలాంటి ప్రశ్న అడిగితే మీరు ఒక మాట చెప్పాలి, మా జీవితంలో మాకు అనుమతించబడిన ముళ్ళు లాంటి కష్టాలు, నష్టాలు, బాధలన్నీ మాకు ఆశీర్వాదకరమైన ముళ్ళులు. మేము అనుభవించేవన్నీ మాకు ఆశీర్వాదకరమైన ముళ్ళులు, మేము అనుభవించేవన్నీ ఆశీర్వాదకరమైన శ్రమలు, మేము అనుభవించేవన్నీ ఆశీర్వాదకరమైన కష్టాలు, మేము అనుభవించేదన్నీ ఆశీర్వాదకరమైన అవమానాలు, మేము అనుభవించేదన్నీ ఆశీర్వాదకరమైన నష్టాలు, మేము అనుభవించేదన్నీ ఆశీర్వాదకరమైన శోధనలు. అందుకే పౌలు గారికి గుచ్చుకుంటున్న ఆ ముళ్ళుకు నేనే ఒక పేరు పెట్టా. ఆ పేరు ఆశీర్వాదకరమైన ముళ్ళు. ప్రతిరోజు పౌలును ఏడిపిస్తా, పౌలును బాధ పెడతా, పౌలునికి ఇబ్బంది కలిగిస్తా, పౌలు శరీరాన్ని శ్రమ పెడతా, పౌలు శరీరాన్ని గాయపరుస్తా, పౌలును ఏడిపిస్తూ బాధపరుస్తూ ఇబ్బంది పెడుతున్నా, పౌలును శోధిస్తున్న ఆ ముళ్ళుకు నేను పెట్టిన పేరు అది ఆశీర్వాదకరమైన ముళ్ళు. ఈరోజు మన జీవితంలో కూడా ఒకవేళ ముళ్ళులు గుచ్చుకుంటుంటే, బాధ పెడుతుంటే, ఏడిపిస్తుంటే, వేధిస్తుంటే, బిడ్డరా మళ్ళీ శోధిస్తుంటే, మన కన్నీటికి కారణమవుతుంటే అవన్నీ మనకి ఆశీర్వాదకరమైన ముళ్ళులు. చెప్పండి, ఆశీర్వాదకరమైన ముళ్ళులు, ఆశీర్వాదకరమైన ముళ్ళులు. ఎందుకయ్యా పౌలు గారు గొప్ప దైవజనుడు ఈ ముళ్ళు దేనికి? శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, నష్టాలు, ఇవన్నీ ఆశీర్వాదాలా? ఇవన్నీ ఆశీర్వాదాలా? ఆశీర్వాదం అంటే ఇంకోటి ఉంది కదా, అది కదా, ఇది కాదు కదా.
బిడ్డలారా, దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదకరమైన ముళ్ళులు కూడా నా జీవితంలో, మీ జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి ఎవరైనా మీ జీవితంలో మీరు దేవుని బిడ్డలు కదా, మీకు ఎందుకు ఇలా అని అడిగితే మీరు చెప్పాలి, అవన్నీ మాకు ఆశీర్వాదకరమైన ముళ్ళులు. మేము దేవునికి దూరం కాకుండానట్లు, దేవుణ్ణి విడిచిపోవునట్లు. బైబిల్ ఎంతోమంది లూసిఫరు సైతానుగా మారిపోయాడు, ఉజ్జియా స్థిరపడి గర్వించి దేవుని దూరస్తుడైపోయాడు, సొలొమోను గర్వించి పడిపోయాడు, సౌలు గర్వించి పడిపోయాడు. దేవుడు మమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి, దేవుడు మమ్మల్ని ఎక్కువగా కరుణిస్తున్నాడు కాబట్టి, దేవునికి మేమంటే ఎక్కువగా ఇష్టం కాబట్టి, దేవునికి ఇష్టమైన మేము ఎక్కడ పాడవుతామోనని కొన్ని ముళ్ళులు, కొన్ని కష్టాలు మా జీవితంలో మా దేవుడే పెట్టాడు. కాబట్టి ఇవి ఆశీర్వాదకరమైన ముళ్ళులు, ఇందులో మేము సంతోషించగలుగుతాము.